మా సార్ వాళ్ళ ఇంటి నుంచి ఇప్పుడే వచ్చేసాను. వాళ్ళ ఇంట్లో చెట్లకి నీళ్ళేసేసి ఇంకా నేనైతే నెక్స్ట్ మార్కెట్ లోపలికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మామిడికాయలు తీసుకుందామని చెప్పేసి. ఎండలు అయితే తెగ కొట్టేస్తున్నాయి బయట. సో మామిడికాయలు జ్యూస్ అయితే మెయింటైన్ చేయాలి. ఇంకా ఇక్కడైతే పండుగప్ప చేప అయితే వచ్చేసింది. ఇది సీ ఫుడ్ లో చాలా ఫేమస్ చేప, పండుగప్ప చేప. ఇది ఆంధ్ర వాళ్ళకి చాలా మందికి తెలుసు. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ రూపంలో చెప్పండి. పండుగప్ప చేప. ఇంకా పండిన మామిడికాయ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వెళ్ళగానే జ్యూస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. నేనైతే ప్రైస్ కౌంటర్ కి వచ్చేసాను. బిల్లు కొట్టించుకునే ముందు ప్రైస్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే దీని ప్రైస్ చేసిన తర్వాతనే మనం బిల్లు కొట్టించుకోవచ్చు. ఇంకా అది తీసుకొని నేనైతే ఫిష్ మార్కెట్ దగ్గరికి మళ్ళీ వచ్చాను. ఇక్కడ చేపలు అయితే ఫ్రెష్ గా ఉన్నాయి చూడడానికి అయితే, ఇప్పుడే వచ్చినట్టున్నాయి. పండుగప్ప చేప అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఎక్కువ ఉంది. మనమైతే లుల్లుకెళ్ళి అయితే అడుగుదాం ఇంకా అక్కడ ఎంత ఉందని. గల్ఫ్ కంట్రీలో సమ్మర్ లో ఎక్కువ తాగేది వచ్చేసి ఈ లెమన్ అప్, చీప్ అండ్ బెస్ట్ లో ఉంటుంది. మన ఇంటి దగ్గర మజ్జిగ అయితే ఎలా తాగుతామో ఆ విధంగా అయితే ఇక్కడ ఉంటుంది. ఇంకా ఫైనల్ గా బిల్ కౌంటర్ కి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి ఎవరు లేరు. అండ్ బయటికి రాగానే ఇక్కడ వెయిట్ మెషిన్ ఉంది. అండ్ చిన్నపిల్లల కోసం ఈ బాక్స్ ఉంది. దాంట్లో డబ్బులేసి ఆ బాక్స్ లోంచి ఆ బొమ్మలు తీసుకోవచ్చు. అది ఒక గేమ్ లాంటిది. అండ్ బయట బామ్మగారు చూడండి అలసిపోయినట్టున్నారు. ఎండలు అయితే మామూలుగా లేవు. ఇప్పుడు సాయంత్రం కాబట్టి ఇంతమంది కనిపిస్తున్నారు మీకు. ఇంకా మేమైతే లుల్లుకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి మామిడికాయల కోసం వస్తే క్యారెట్, కుకుంబర్ కూడా తీసుకున్నాను. లుల్లుకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఫేమస్ దుబాయ్ చాక్లెట్ కునాఫా ఉంది. మా మేడం చిన్న బిడ్డకి ఇవంటే ఇష్టం కాదు, ప్రాణము, చాలా తినేస్తుంది. ఆఫర్ నడుస్తున్నాయి కునాఫా చాక్లెట్స్ కి. ఇంకా లులు మాల్ లోపల కూరగాయల మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. లులు మార్కెట్ లో పండుగ చేప రేట్ అడిగాము, అక్కడికంటే ఇక్కడ ఎక్కువ రేట్ ఉంది. ఇంకా మేమైతే తీసుకోవట్లేదు. అండ్ ఈ నెలతో మన ఛానల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. మీరు నేను వేరు కాదు, మనం అందరం ఒక ఫ్యామిలీ. నేను ఎప్పుడు ఫీల్ అవుతాను ఇలాగే. నన్ను మీలో ఒకరిలా భావించి ఇంతలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. అందుకే నేను ఒక డిసిజన్ తీసుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ ని ప్రతి ఒక్కరిని కలవాలి అనుకుంటున్నాను. నేను కలిసి వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఆ స్పెషల్ మూమెంట్ ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. దాంట్లో మీరు ఒకరు కావచ్చు. సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి. మీలో ప్రతి ఒక్కరిని వచ్చి నేను కలుస్తాను. ఇది నా ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ.